నమస్కారం, నా పేరు దేవాళ్ళ శ్రీనివాసరెడ్డి, విడవలూరు రైతుని. కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది ఈ రకం కొంచెం ఇంచుమించుగా షుగర్లెస్ పోలి ఉంటుంది, మంచి వెరైటీ. దీనికి డెబ్బై ఏడు పదిహేనుకి తేడా. డెబ్బై ఏడు పదిహేను కంటే ఇది సాగు చేసేటప్పుడు రైతు కానీ కొంచెం జాగ్రత్త తీసుకొని నత్రజని కానీ కొంచెం తక్కువగా వేసుకుంటే ఎక్కువ ఈల్డింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి, సన్నగా ఆకు సూదిలాగా నిలబడి ఉంటుంది, ఎన్ను పెద్దదిగా ఆకులోనే ఉంటుంది, కూర్పు ఎక్కువ ఉంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. కాకపోతే మన రైతుని నత్రజని ఎరువులు మాత్రం కొంచెం తగ్గించుకొని వేసుకుంటే అన్నిటికంటే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది సార్. ఈ రకం మాత్రం డెబ్బై పన్నెండు ఐదు వందల పది. ఇది నేను మూడో పంట, ఫస్ట్ టైం పోయిన మొదటి పంటలో వేసాను, చూడాలని రెండో పంటలో కూడా వేసాను, ఇది మళ్ళీ మూడో పంట వేసాము సార్ సీడ్ పంపిస్తే. ఈ రకం మంచి రకం, కాకపోతే రైతు కొంచెం జాగ్రత్తలు తీసుకొని నత్రజని తగ్గించుకొని జాగ్రత్తగా. ఇది కూనారం శ్రీధర్ సార్ గారు ఇది మంచి రకం అండి అని చెప్పి పంపించారు. చెబుతూ నాకు ఒక మాట చెప్పారు ఆయన, శ్రీనివాస్ రెడ్డి గారు మీరు ఎవరికైనా రైతులకు చెప్పేటప్పుడు పన్నెండు ఐదు వందల పది సాగు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోమని చెప్పండి, నత్రజని తక్కువగా వేసుకుంటే ఎక్కువ ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంటుందండి, దీన్ని వేసుకోమన్నారు. మనకి మొదటి పంటలో వేసినప్పుడు చాలా బాగా వచ్చింది. దీన్ని కావాలని చూడాలని నేను మొన్న ఎండాకాలం కూడా మే నెలలో నారు పోసాను, కానీ నూట నలభై ఐదు రోజులు పైన పట్టింది. ఇప్పుడు సమస్య ఏమవుతుందంటే ఈ కాలంలో ఒక్కొక్కసారి ఎప్పుడు మొవ్వు పురుగు ఎక్కువైపోతుందో తెలియడం లేదు మనకి. పోయిన సంవత్సరం కూడా మా పొలం ఈ మొత్తం నలభై ఎకరాలు కోతంతా అయిపోయినప్పుడు ఈ పన్నెండు ఐదు వందల పది, డెబ్బై ఏడు పదిహేను ఇవి మాత్రమే ఫీల్డ్లో ఉండి వాటికి ఎక్కువ మోపు పాసిచ్చింది. అలా కాకుండా మొదటి పంట రబీకి అయితే గింజ నాణ్యత చాలా బాగుంది, దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఈ పన్నెండు ఐదు వందల పది మాత్రం మంచి రకం. ఇవి మాకు అగ్గి తెగులు అనేది ఏం కనిపించలేదు, పాము పొడి కూడా చాలా తక్కువ, దోమపోటు కూడా ఏం లేదండి, స్టెమ్ కూడా గట్టిగానే ఉంది అది. అంటే మేము ఎరువులు వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడతాను నేను, అతిగా వాడకుండా. ఇప్పుడు ఈ రకం మా మిత్రులకి ఇచ్చున్నానండి, తాడిపర్తి మౌందాపురం ఏరియాలో వాళ్ళు నాటారు. వాళ్ళు కనీసం నాలుగు ముక్కాలు పుట్టు నుంచి ఐదు పుట్లు వరకు కూడా దిగుబడి పండింది. కాకపోతే మార్కెట్లో కొంచెం సమస్యగా ఉన్న దానివల్ల రెండు రోజులు లేట్ చేసి ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు ఎక్కడే అమ్మారంటండి వాళ్ళు. మెయిన్ ఏంటంటే ఈ సంవత్సరం ఎప్పుడైతే బీపీటీకి రేట్ లేకుండా పోయిందో ఈ కొత్త రకాలంతా కూడా కొంచెం మార్కెట్లోకి ఇబ్బంది పడుతున్నారు సార్. ఇది ఇప్పుడు ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళు మిల్లింగ్ చేసుకొని మిల్లర్కి దిగు రికవరీ బియ్యం రికవరీ శాతం బాగొచ్చి వినియోగదారుడు తీసుకొని బాగుంది అంటే ఇవన్నీ సక్సెస్ అవుతుంది సార్. ఈ కొత్త రకాలంతా.
ఇది నవంబరు ఇరవై ఒకటి పోసాను సార్ నారు నేను. అంటే ముప్పై ఐదు రోజులు నారు వేయాల్సి వచ్చింది వర్షాల వల్ల వేయలేక. బెంగాలీ వాళ్ళు నాటారు. చాలా మంచి పైరైంది సార్ ఇది. ఇదంతా ఒక రెండు సంవత్సరాలుగా వెయిట్ చేస్తే మనకి మార్కెట్లో అన్ని స్టాండ్ అయిపోతాయి సార్ రకాలు.